దాదాపుగా దీన్ని జంబో లంగా అనొచ్చు, 4XL అనొచ్చు. అండ్ ఏ కట్టగా కట్ట ఇలాగా 25 25 కట్టేసి ఉంటాయన్నమాట అండి. ఇది 3XL కన్నా పెద్ద లంగా అనమాట అండి. 3XL కన్నా పెద్ద లంగా ఎలా ఉంటుంది అనేది మీకు కూడా పాపులర్. క్లాత్ ఒకటేనండి, క్లాత్ అయితే మాత్రం ఒకటే.
జై శ్రీరామ్.
ఇంకానే మీకు నడుము లెంత్ చూసారండి, ఇది నడుము లెంత్ పెరుగుతుంది, పొడుగు పెరుగుతుంది, కింద గేరు పెరుగుతుంది. మీకు లంగా విషయానికి వస్తే నడుము లెంత్ పెరుగుతుంది, కింద పొడుగు పెరుగుతుంది, కింద గేరు పెరుగుతుంది, అలాగా మూడు పెరుగుతుంది. కాబట్టి మీకు ఒకవేళ కావాలనుకుంటే ఇది కూడా మా దగ్గర అవైలబుల్ ఉందండి. ఇది వచ్చేటప్పటికి మనం 102 రూపాయలు పెట్టామండి. ఎంతండి? 102 రూపాయలండి. దీని నిమిత్తంగాను ఇందులో మీకు నేను ఎటువంటి ఆఫర్ ఇవ్వలేనండి. అంటే 105 రూపాయలు చెప్పి 3 రూపాయలు తగ్గించవచ్చు, కానీ 102 రూపాయలు చాలా చీప్ అనమాట అండి. ఈ లంగా బజార్లో ఎక్కడైనా కొనుక్కుంటే మీకు బోల్డ్ రేట్ ఉంటుంది. కాబట్టి మీకు ఎవరికైనా కావాలంటే ఈ 102 రూపాయలకి చాలా మంచిది అనమాట. ఇంత పెద్ద సైజు లంగా 102 రూపాయలకి మంచి క్వాలిటీ పాపులైన్ ఎక్కడ దొరకదు నేను అనుకుంటున్నాను. ఈ మధ్య కాలంలో రేట్లన్నీ పెరిగినాయండి, కానీ మనం కాంపిటీషన్ వ్యాపారం కదండి, కస్టమర్ దృష్టిలో పెట్టుకుని చాలా చాలా జాగ్రత్తగా చేస్తున్నాం అనమాట బిజినెస్. తక్కువ తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఎక్కువ మార్జిన్ సంపాదించాలి అంటే కనుక మన హనుమాన్ శ్రీకి రావాలండి. కేవలం లంగాలు కొనేయడం కాదండి, అమ్మడం కాదండి, ప్రాఫిట్ కావాలండి, మంచి ప్రాఫిట్. ఈ లంగా పట్టుకెళ్ళి మనం అమ్మాలంటే 130, 140, 150 అమ్ముకుంటే మంచి మార్జిన్ వస్తుంది. ఇలాంటి మార్జిన్ దేంట్లోని రాదు. ఒకసారి ఆలోచిస్తే తెలుస్తుంది. ఒక్కసారి మీకు ఏమైనా అనుమానం గట్రా ఏమైనా ఉంటే కనుక, దగ్గరగా ఉన్నవాడు ఎవరైనా ఉంటే కనుక సరదాగా మా షాప్ వచ్చి విజిట్ చేయండి. విజిట్ చేసి చూసి కొనుక్కుంటే ఇంకా సూపర్ అండి. ఎందుకనంటే మాకు ఎంతో ఆనందం. ఒకటి మీరు ఒకసారి చూసారనుకోండి, రెండోసారి చూడక్కర్లేదు. తర్వాత తర్వాత నుంచి ఆన్లైన్ బిజినెస్ ఆన్లైన్ నుంచి పంపిస్తాను నేను. దగ్గరగా ఉన్న వాళ్ళు అయితే ఒకసారి విజిట్ చేయండి, దూరం వాళ్ళు అయితే టెన్షన్ ఏం పడకండి. యాజ్ it is నా మాట ఎలాగైతే ఉందో పని కూడా అలాగే ఉంటుంది, తేడా రాదండి. కాబట్టి ఎవరైనా కావాలనుకుంటే కనుక ఇమీడియట్గా మీరు ఆర్డర్ చెప్పండి. Hanuman Sri cut pieces, Thadithota, Rajahmundry, east gate, రెండో లైన్లో మూడో షాప్.